నమస్తే అండి, నా పేరు వెంకట మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. అన్నయ్య పేరు వచ్చే శివ అన్నయ్య. నేను ఒక ఆరు నెలల క్రితం అయితే ఒక ఇన్నోవా కార్ అయితే అమ్మానండి. సేమ్ ఇటువంటి కారే, అంటే కలర్ ఇది కాదు, బ్రౌన్ కలర్ ఒకటి అమ్మాను. నలభై ఐదు వేలు నలభై ఎనిమిది వేలు తిరిగింది. వాళ్ళు ఆస్ట్రేలియాలో ఉండే బండి అమ్మదామని చెప్పేసి అని పెట్టారు. అప్పటి నుంచి అయితే అన్నయ్య నా కోసం ఇన్నోవా కావాలని చెప్పేసి అని అయితే నాతోటైతే కాంటాక్ట్లో ఉన్నాడు. ఒక పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపి కూడా, నువ్వు ఒక మంచి బండి చూడన్నా, వచ్చినప్పుడే నాకు తొందర ఏం లేదు, నీ పదివేలు నువ్వు పంపించి ఒక దగ్గర దగ్గర ఒక పదిహేను ఇరవై రోజులు అవుతుంది, దొరికినప్పుడే తీసుకుందిలే అని అంటే లేదు లేదు నీ దగ్గరే ఉండని అన్న వెతికి పెట్టమంటే లక్కీగా అనుకోకుండా అయితే టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్ Innova దొరికిందండి. ఆ బండి ఎలా ఉంటుందో సేమ్ ఈ బండి కూడా అలాగనే ఉంది. కేవలం ఎనభై రెండు వేలు తిరిగిందండి. ఇది ఒక కంపెనీకి నడిచిన బండి. బంపర్లు విడిచిపెట్టి ఎక్కడ చిన్న టచ్ అప్ కానీ స్క్రాచ్ కూడా లేదు, స్క్రాచ్లెస్ బండి. టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఆరో నెల బండి, టూ పాయింట్ ఫైవ్ వి వర్షను, ఎనభై రెండు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి, ఇది ఒక కంపెనీకి చెందింది. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా, గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. నాలుగు టైర్లు వచ్చేసి ఇప్పుడు బండి రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే రెండు వేల పదిహేనులో వచ్చినటువంటిదే ఉంది. ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదండి. వీల్ రాడ్ జాకీ పానా కూడా ఇప్పుడు వరకు అయితే ఓపెన్ కూడా చేయలేదు. తోడా ఆగేది భయ్. అన్న కంగ్రాచులేషన్స్ అన్న.
Thank you.
First ఎలా ఉంది కార్, ఎలా ఉందన్న, నచ్చిందా?
మంచిగా ఉంది, సూపర్ ఉంది. మేము అనుకున్నట్టు అన్న ఇప్పించాడు, చాలా బాగుంది.
చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తున్నాడు. లక్కీగా నేను కూడా అనుకోలేదు దొరుకుతుందని, నేను క్లియర్గా చెప్పాను నేను. అన్న ఓకేనా, ఎలా ఉంది?
ఓకే, మంచిగా ఉంది అన్న.
నేను కూడా చెప్పాను అన్న కష్టం అన్న, ఇన్నోవాలు అయితే దొరకట్లేదు అని చెప్పేసి అని. అనుకోకుండా దొరికింది. చూసుకోండి, టూ థౌజండ్ ఫిఫ్టీన్ కనబడుతుందా మీకు డేట్, రెండు వేల పదిహేను. ఒక్క గ్లాసు ఒక్క డోర్ రీప్లేస్ కాలేదండి. బండి ఎట్లా ఉందంటే చూసుకోండి, హెడ్ లైట్తో సహా మొత్తం. టైర్ కండిషన్ అయితే నాలుగు టైర్లు అయితే రీసెంట్గా అయితే మార్పించారు, చూసుకోవచ్చు. ఈ రబ్బర్స్ కూడా ఇంక ఊడిపోలేదు. ఎలా వీల్స్ కూడా చూడండి ఎలా ఉందన్నది. ఈ బండి నేను వీడియో పెట్టలేదు, ఓన్లీ అన్న కోసం అని చెప్పేసి అని వెతికాను, దొరికింది లక్కీగా. ఇన్ఫర్మేషన్ ఇచ్చిన, నేను వస్తా అన్న ఒకసారి అని చెప్పేసి అని అన్నాడు, వచ్చిండు. బండి చూసిన తర్వాత ఇంకా ఏం మాటలు కూడా ఏం లేదు. ఇక ఎక్బార్ చావిదే భయ్యా. ఈ బండి వీడియో నేను చూపెట్టలేదు కాబట్టి మీకు ఒకసారి అయితే క్లియర్గా చూపిస్తున్నాను. ఎనభై రెండు వేలు తిరిగిందండి. ఇది వి వర్షన్ కాబట్టి టూ ఇయర్ బ్యాగ్స్ వస్తాయి, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, మాన్యువల్ గేర్స్, ఈ లెదర్ సీట్ కవర్లు అండి ఇవి. దీనికి సింగిల్ కీ ఉంటే ఇంకో కీ కావాలని అయితే అన్నయ్య అయితే చేయించుకున్నాడు. అన్న అయితే బ్యాగ్ వచ్చేసది. ఇప్పుడు అయితే ఫ్లైట్కి వెళ్ళిపోయి ఇది బండి కంటైనర్కి ఇచ్చేది ఇచ్చేసేయమని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు కంటైనర్ వాళ్ళు టోచన్ తోటి అయితే తీసుకుపోతారు. ఇది అక్కడ two point five V version. ఒక్క గ్లాస్ ఒక్క డోర్ మారలేదండి, అంత ఒరిజినల్ ఉంది బండి. అదే లాస్ట్ బండి అనుకున్న టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఇన్నోవా బండ్లు. దాని తర్వాత ఇది సీట్ కవర్లు, ఇవి ఇది సారీ మ్యాట్లు చూసుకోండి. వీల్ రాడ్ జాకి పైన కవర్లు కూడా ఓపెన్ చేయలేదు ఇంకా. స్టెప్నీ టైర్ కూడా అన్యూజ్డ్ అండి, ఇప్పటి వరకు అయితే ఓపెన్ చేయలేదు, సీల్ టైర్ ఉంది. రెండు వేల పదిహేనులో వచ్చినటువంటిది అది. ఏక్ బారీ బానెట్ ఓపెన్ గారు భయ్యా. ఇది మొత్తం ఒరిజినల్ పెయింట్ అండి, ఎక్కడ కూడా టచ్ అప్ అనేదే లేదు, అంత స్క్రాచ్ లెస్ వాడారు కస్టమర్ బండి అయితే. ఒకసారి చూసుకోవచ్చు ఇంజన్ పొజిషన్ ఎలా ఉందన్నది. ఈ రోజే షోరూమ్ తీస్తే ఎలా ఉందో అలా ఉంది, మొత్తం అన్ని కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ తోటి. అసలు ఒక చిన్న వంక పెట్టేది లేదండి బండి అయితే. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా అయితే ఉంది. నేను కూడా అనుకోలేదు దొరుకుతుందని, లక్కీగా చెప్పుంచాను అందరి డీలర్లకి. లక్కీగా ఒక డీలర్ అయితే బండి ఉందన్నా వచ్చింది నువ్వు చెప్పినట్టు అని చెప్పేసి అంటే లక్కీగా అయితే దొరికింది. రైట్ సార్, బండి అయితే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని. అంటే యాక్చువల్లీ బండి నేనైతే వీడియో అయితే చేయలేదండి, డైరెక్ట్గా అన్న టోకెన్ పంపాడు కాబట్టి వెతికి పెట్టమంటే వెతికాను. నాకు కూడా నమ్మకం లేదు దొరుకుతుందని, లక్కీగా దొరికింది. ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, చూసుకున్నారు, మొత్తం నచ్చింది, ఓకే అయింది. ఇప్పుడు అన్నయ్య అయితే ఈ రోజు అయితే ఫ్లైట్కి అయితే వెళ్ళిపోతున్నాడు. ఈ బండి కంటైనర్ ద్వారా, అంటే గురుగాం పోవాలంటే ఇది లోకల్ ఫిఫ్టీన్ ఇయర్స్, ఇది ఫిఫ్టీన్ మోడల్ కాబట్టి టెన్ ఇయర్స్ అయిపోయిన బండి ఇక్కడైతే లోకల్లో తిరగకూడదు. అందుకే దీన్ని టోచన్ ద్వారా గురుగాం పంపించి కంటైనర్ ద్వారా అయితే మన హైదరాబాద్ వరకు అయితే పంపిస్తాను. అన్నయ్య వాళ్ళది వచ్చేసి నల్గొండ, అన్నయ్య పేరు వచ్చేసి శివాచారి. ఇప్పుడైతే అన్నయ్య అయితే వెళ్ళిపోతున్నాడు, ఈ బండి అయితే పోతుంది. ఇంకా దీని ప్రైస్ చూసినట్లయితే ఢిల్లీలో ఎనిమిది లక్షల రూపాయలకి అయితే ఇప్పించానండి. దీనికి ఇన్సూరెన్స్ అయిపోయింది, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కూడా వాళ్ళే కట్టించేటట్లు, ఎనిమిది లక్షల ఎన్ఓసి కూడా వాళ్ళే తీసి ఇచ్చేటట్టు, మనకేం సంబంధం లేదు. ఎనిమిది లక్షల రూపాయలకైతే ఢిల్లీలో ఇప్పించాను. నా కమిషన్ ఇరవై వేలు అయితే నాకు ఆల్రెడీ ఫస్ట్ పదివేలు ఇచ్చిండు. ఇప్పుడు ఇంకొక పదివేల రూపాయలు అయితే అన్నయ్య అయితే నాకైతే ట్రాన్స్ఫర్ చేస్తాడు. ఇరవై వేల రూపాయలు అయితే నేను కమిషన్ తీసుకున్న ఈ బండి ఇప్పించినందుకు. ఓకే సార్, ఇటువంటి వెహికల్స్ ఏమన్నా దొరికితే నేను వీడియో చేయడానికంటే కష్టం అండి. ఇలాంటివి దొరకడం అంటే ఎక్కడో పార్కింగ్లలో దాచిపెడతారు. ఈ బండి పార్కింగ్లో ఉంది కాబట్టి అక్కడ నుంచే వాళ్ళకి చూపించి అక్కడ నుంచే నేను వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఈ బండి అయితే కంటైనర్ ద్వారా వెళ్ళిపోతుంది. ఏదన్నా వస్తే మీకు తప్పకుండా ఇన్నోవాల గురించి అయితే నేనైతే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. Thank you అన్న, కంగ్రాచులేషన్స్ అన్న. ఓకే, జాగ్రత్తగా వాడుకోండి. దీనికి ఎన్ఓసికి కూడా ఒక టూ మంత్స్ అయితే టైం తీసుకున్నాము. ఎందుకంటే ఇది టెన్ ఇయర్స్ అయిపోయిన బండి కాబట్టి దీనికి ఎన్ఓసి తీయాలంటే, అంటే ఇప్పుడు మన ఢిల్లీలో ఫిఫ్టీన్ ఇయర్స్ లైఫ్ కావాలని చెప్పేసి అని కొద్దిగా అది ఇష్యూ నడుస్తుంది. అది ఓకే అయితే డైరెక్ట్గా ఇదే నెంబర్ పైన నుంచి మేము ఎన్ఓసి తీసిస్తాము. ఒకవేళ కాలేదు అని అంటే దీన్ని రాజస్థాన్కి ట్రాన్స్ఫర్ చేసి అక్కడి నుంచి ఎన్ఓసి తీసిచ్చేటట్టు అని చెప్పేసి అని అన్నయ్యకి కూడా నేను క్లియర్గా చెప్పాను. హండ్రెడ్ పర్సెంట్ అన్నయ్యకి మొత్తం పేపర్లు ఇచ్చే బాధ్యత కూడా నాదే ఉంటుంది. దాని గురించి అని చెప్పేసి అని ఓకే అనుకున్న తర్వాతనే దీన్ని అయితే తీసుకొని ఇప్పుడు హైదరాబాద్ వరకు అయితే వెళ్ళిపోతుంది. Okay sir, thank you.